పవన్ కళ్యాణ్ గెలుపు కోసం ఎన్డీఏ కూటమి మెగా ఫ్యామిలీ కష్టపోతుంటే పవన్ ను ఓడించే లక్ష్యంతో వైసీపీ వ్యూహాలు రచిస్తుంది ఈ క్రమంలో తమ్ముడు పవన్ కళ్యాణ్ గెలుపు కోసం అన్నయ్య చిరంజీవి రంగంలోకి దిగారు తమ్ముడిని గెలిపించాలంటూ ఓ ఎమోషనల్ వీడియో చేశారు ఒకసారి ఏంటో చూద్దాం పవన్ కళ్యాణ్ జరగాలి అనే విషయంలో ఉంటాడు తన గురించి కంటే జనం గురించి ఎక్కువగా ఆలోచించే మనస్తత్వం నా తమ్ముడు కళ్యాణ్ బాబుది ఎవరైనా అధికారంలోకి వచ్చాక ప్రజలకు ఏదైనా చేయాలనుకుంటారు కానీ కళ్యాణ్ తన సొంత సంపాదనని కౌలు రైతులు కన్నీలు తులిచేందుకు ఖర్చు పెట్టడం సరిహద్దు దగ్గర ప్రాణ పోరాడే జవాన్ కోసం పెద్ద మొత్తం అందివ్వడం అలాగే మత్స్యకారులు ఇంకా ఎందుకో తాను చేసిన సహాయం చూస్తుంటే ఇలాంటి నాయకుడు కదా జనానికి కావాల్సింది అనిపిస్తుంది ఒక రకంగా చెప్పాలంటే సినిమాలోకి తను బలవంతంగా వచ్చాడు రాజకీయాల్లో మాత్రం ఇష్టంతోనే వచ్చాడు ఏ తల్లికైనా తన కొడుకు కష్టపడుతుంటే గుండె తొరుక్కుపోతుంది అలాగే ఏ అన్నకైనా తన తమ్ముడు అనవసరంగా పడుతుంటే బాధ వేస్తుంది అలా బాధపడుతున్న నా తల్లికి ఈ అన్నయ్యగా ఒక మాట చెప్పాను నీ కొడుకు ఎంతోమంది తల్లు కోసం వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం చేసే యుద్ధం అమ్మా ఇది మన బాధ కంటే అది ఎంతో గొప్పది అన్నాను అన్యాయాన్ని ఎదిరించకుండా మౌనంగా ఉండే మంచిగోడ వాళ్ళని ప్రజాస్వామి మరింత నష్టమని నమ్మి జనం కోసం జన అయ్యాడు తాను బలంగా నమ్మిన సిద్ధాంతం కోసం తన జీవితం రాజకీయాల్లోకి అంకితం చేసిన శక్తి సని పవన్ కళ్యాణ్ ప్రజల కోసం రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆ శక్తిని వినియోగించాలి అంటే చట్ట సభలో అతని గొంతు మనం వినాలి జనమే జయమని జనసేనాని ఏమి చేయగలడో చూడాలంటే మీరు పిఠాపురం ప్రజలు కళ్యాణ్ గెలిపించాలి మీకు సేవకుడుగా సైనికుడుగా అండగా నిలబడతాడు మీకోసం ఏమైనా సరే కలబడతాడు మీ నిజం చేస్తాను పిఠాపురం వాస్తవ్యులకు మీ చిరంజీవి విన్నపం గ్లాసు గ్లాసు గుర్తుకి మీ ఓటు వేసి పవన్ కళ్యాణ్ ని గెలిపించండి జై హింద్